Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ డిజిటల్ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ముందుగా pink and gold combination open చేసి చూపిస్తున్నాను. పళ్ళు ఈ విధంగా రిచ్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ స్మాల్ బోర్డర్తో వస్తుందండి. శారీ మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ రావటం జరుగుతుంది. చక్క పల్లోకి కుచ్చులు కూడా ఉంటాయి. ఈ డిజైన్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయి. ఇది గ్రీన్ అండి, గ్రీన్ కలర్. చక్క శారీ మొత్తం కూడా గ్రీన్ ఫ్లవర్స్ వచ్చాయి. వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీన్ షేడు, గోల్డ్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అండి. డిజైన్ కొంచెం మారిద్ది. ఈ విధంగా స్కై బ్లూ ఆరెంజ్ బోర్డర్తో వచ్చింది. బ్లౌజ్ అయితే కనుక రన్నింగే వస్తుందండి. దీనికి కూడా లోపల వైపే ప్లెయిన్ అనేది వస్తుంది. ఈ విధంగా sari purple shade and pink combination, వచ్చి gold and sky blue, full shining అండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే కనుక. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా తొమ్మిది వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ అన్ని శారీస్ చూడొచ్చు. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.